వస్తువు పగిలితే శబ్దం వస్తుంది, మనసు పగిలితే నిశ్శబ్దం వస్తుంది. అంటే మనసు ముక్కలైపోతుంది. ఆనందం, దుఃఖం, లాభం, నష్టం, గెలుపు, ఓటములను సమానంగా స్వీకరించాలి. అదే జీవితం. అన్నీ కోల్పోయిన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. అది ఒక్కటి చాలు మనం కోల్పోయిన వాటిని తిరిగి సంపాదించుకోవడానికి. కావాలని కష్టాలు సృష్టించే వాళ్ళు అంతటా ఉంటారు. ప్రతి చోట నీ తెలివిని, ధైర్యం మాత్రమే నిన్ను కాపాడుతాయి. దెబ్బ తగిలిన వాడిని ఓదార్చే కాలం కాదిది. ఆ గాయాన్ని ఇంకా పొడిచి పొడిచి వాడి బాధను వాడుకునే కాలం ఇది. మనిషి బ్రతకడానికి పెద్దగా ఖర్చు ఏమీ కాదు, కానీ ఎప్పుడైతే ఎదుటివారిలా బ్రతకాలి అనుకుంటాడో అప్పుడే ఖర్చు మొదలవుతుంది. మరొకరిని బాధ పెట్టలేని జీవితాలు ఎప్పుడూ బాధపడుతూనే ఉంటాయి. పూర్వపు రోజుల్లో మనుషులు రాళ్లతో నిప్పులు పుట్టించేవాళ్ళు. ఇప్పటి రోజుల్లో మనుషులు మాటలతో ఏకంగా తగలబెట్టేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.